హాయ్ అండి, welcome to my channel. రైస్తో చాలా రకాల స్వీట్స్ అయితే చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా రైస్తో కొబ్బరి రైస్ కాంబినేషన్లో మీరు ఒకసారి స్వీట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా ఏదైనా అకేషన్కి కానీ విస్తరాకులో కనుక ఈ స్వీట్ కూడా వడ్డిస్తే ఖచ్చితంగా చాలా ఇష్టపడతారు. అలాగే చాలా త్వరగా అయిపోతుంది, సింపుల్ ప్రాసెస్లో మనం చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ముందుగా రైస్ని అయితే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం అయితే తీసుకోవాలి. ఒక చిన్న కప్పు బెల్లం అయితే తీసుకుని దానిలో కొంచెం అయితే వాటర్ వేసుకుని పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఇక్కడ తీగ పాకం లేదా ఉండలు కట్టడం అలాంటి పాకం ఏం అవసరం లేదు. లైట్గా మనకి చేతితో టచ్ చేస్తే జిగురుగా తగులుతుంది. అలా మనకి పాకం వస్తే సరిపోతుంది. బాగా తీగ పాకం అయితే అవసరం లేదు. ఇలా పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. రైస్ మొత్తానికి పాకం అనేది బాగా పట్టేలాగా చూసుకోవాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుముకి అలాగే రైస్కి పాకం మొత్తం బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ స్వీట్ వచ్చేసి మనకి అప్పటికప్పుడు తినే స్వీట్ కాబట్టి మనకి ఎవరైనా అకేషన్స్కి వచ్చినప్పుడు మనం ఇలా చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ స్వీటు మొహం మొత్తకుండా అలాగే లైట్ స్వీట్ ఉంటూ తినడానికి కూడా బాగుంటుంది. దీనిలో కావాలంటే మనం నేతిలో వేయించుకుని జీడిపప్పు కూడా గార్నిష్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుని ఈ స్వీట్ అయితే మీరు పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ స్వీట్ని ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి దింపేటప్పుడు ఇలా యాలక్కాయల పొడి కూడా 2 యాలకులు తీసుకుని మెత్తగా పొడి చేసుకుని దింపే ఒక 2 మినిట్స్ ముందైతే వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనకి అడుగు పట్టకుండా సిమ్లో పెట్టి కలుపుకొని రైస్ మొత్తానికి పాకం పీల్చే విధంగా మనం చూసుకోవాలి. హైలో పెడితే అడుగు మాడిపోతుంది. అంతేనండి, స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ స్వీట్ని వేడివేడిగా లేదంటే మన పిల్లలు వచ్చినప్పుడు ఈవినింగ్ అలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.